ఒక నాయనగారు దూర ప్రాంతం నుండి ప్రతి సేవకుల కూడికకు వస్తారు, ప్రతి శుద్ధీకరణ కోడికలకు వస్తారు, ప్రతి ఉపవాస ప్రార్థనలకు వస్తారు. నేను ఎప్పుడు చూసినానంటే నేను నాలుగు ఆ టైంకి నేను ప్రేయర్కి వస్తాను ఇక్కడికి. ఒక్కొక్కసారి ఐదింటికి ఇక్కడే కూర్చొని పైన స్టెప్స్ మీద కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను. నాకంటే ముందుగా ఆ నాయనగారు ఇక్కడికి వచ్చేసి మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. తన వయసు పెద్ద వయసే అయి ఉంటుంది, అయినా ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అది కునికే ప్రార్థన కాదు, నిజంగానే పెద్ద శబ్దంతో ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. గనగనగన వినబడుతూ ఉంటుంది నాకు అక్కడికి. తర్వాత మధ్యాహ్నం పూట వస్తాను, ఆ టైంలో కూడా ఇక్కడ ప్రార్థన చేసుకుంటూనే ఉంటారు. సాయంత్రం పూట వస్తాను, ఆ టైంలో కూడా ఇక్కడ ప్రార్థన చేసుకుంటూనే ఉంటారు. రాత్రి టైంలో నేను ఇటు వెళ్తూ వెళ్తూ ఇటువైపుకి వచ్చి చూస్తాను, ఒకసారి చర్చిలో ఎవరైనా ఉన్నారా ఏంటని ఓ చూపిటేస్తాను అనమాట చర్చి లోపలికి. అయినా అక్కడే మోకరించి నిలువు మోకాళ్ళ మీద ఉండి, వృద్ధుడు బలహీనమైన శరీరం, నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. ఇంకా నాయనగారు తొట్టిల్లడానికి ఏమైనా అక్కడ అవకాశం ఉంటుందా? ఎప్పుడు చూడండి ప్రేయర్ ప్రేయర్ ప్రేయర్. ఫెయితోంలో ఆ నాయనగారు వచ్చారనుకోండి, రాత్రి పగలు ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. ఆ నాయనగారిని చూసి ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే నాకు నిజంగా గొప్ప భాగ్యం. నాకు తెలిసి ఆడవాళ్ళు మోకరించి ప్రార్థన చేయడమో కన్నీరు విడవడమో నేను చూశాను, కానీ మగవాళ్ళు మోకరించి కన్నీరు విడవడం ఏసయ్యనే చూశాను. నిజమే, బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది కదా, మహారోదనతో కన్నీటితో ఆయన ప్రార్థన చేశారంట. అలా తండ్రి గారు ఎప్పుడు చూడండి మీరు ప్రేయర్లోనే ఉంటారు. అటెళ్ళి చూసినా ఇటెళ్ళి చూసినా నిలువు మోకాళ్ళ మీద ఉండి రెండు చేతులు పైకెత్తి ప్రార్థిస్తూనే ఉంటారు. నేను అలా నిలవబడి చూస్తాను, ఈ వృద్ధాప్యంలో ఉన్నారు ఏమైనా కునుకుతారా అని అక్కడ నిలవబడి చూస్తూ ఉంటాను. పొర్ర పాటున ఎంత ప్రార్థనో. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నారు మీరు ఏడుస్తూ నా దగ్గరికి రండి. ఎవరు ఏడుస్తారబ్బా? పశ్చాత్తాపపు మనస్సు కలిగిన వారు ఏడుస్తారు. బా తప్పు చేశాను అన్న బాధ కలిగిందనుకోండి, ఆ వ్యక్తి ఏడుస్తాడు. ఏడుస్తూ దేవుని దగ్గరికి రావాలి అంటే పశ్చాత్తాపపు మనస్సుతో దేవుని సన్నిధిలో మోకరించి ఎవరు ప్రార్థిస్తారో వారు పొర్రపాటున తొట్టిల్లరు ఆత్మీయ జీవితంలో.